గతం ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి భూ కబ్జాల మీద ఉక్కుపాదం మోపి దాంట్లో భాగంగా కరీంనగర్లో కూడా కలుగులో పొగ పెడితే ఎలుకలు బయటకు వచ్చినట్టు ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఏ టెన్ పది మంది దోషులుంటే కిందికెళ్ళి A nine, A eight, A A seven, A six వస్తూ ఉన్నారు. ఇంకా ఏ వన్, ఏ టూ కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈ భూ కబ్జాలకు కారకులైనటువంటి మూల కారకులైనటువంటి వాళ్ళను కూడా బయటకు తీయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. అది తప్పకుండా జరగాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. వాటన్నిటి మీద ఇంకా చాలా అప్లికేషన్లు వస్తూ ఉన్నాయి పోలీసులకు, కొన్ని వందల అప్లికేషన్లు వస్తూ ఉన్నాయి రోజు. అంటే ఏ స్థాయిలో ఏ స్థాయిలో కరీంనగర్లో కబ్జాలు జరిగినాయి,
గడిచిన పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో
దీని వెనుక మరి ఎంత పెద్ద హస్తాలు ఉన్నాయి, వీటన్నిటి కూడా మరి తెలుస్తా ఉంది. ఇదంతా బయటకు రావాల్సిన అవసరం కూడా ఉంది.
భూ ఆక్రమణకు పాల్పడిన
అదేవిధంగా ఒక భూ కబ్జాలే కాదు,
ఎవరినీ వదలదు ప్రభుత్వం.
గతంలో మేం కాంగ్రెస్ పార్టీగా చెక్ డ్యామ్
కొన్ని వందల అప్లికేషన్స్ వస్తున్నాయి ఇప్పటికి.
కొట్టుకపోతే మానేరు వాగులో రెండు కోట్ల యాభై లక్షల విలువైనటువంటి చెక్ డ్యామ్ కొట్టుకపోతే ఆ రోజు మేము దాన్ని ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి, అప్పుడున్న ప్రభుత్వం జరుగుతున్నటువంటి నష్టాన్ని మేము తీసుకెళ్తే పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి. అదే చెక్ డ్యామ్ ప్లేస్లో ఎక్కడైతే సగం చెక్ డ్యామ్ కొట్టుకపోయిందో దాని ప్లేస్లోనే మానేరు రివర్ ఫ్రంట్ పనిని half check dam half barrage, ఆ కొట్టుకపోయిన చెక్ డ్యామ్ ప్లేస్లో బ్యారేజ్ కట్టి రెండు కోట్ల యాభై లక్షల విలువైనటువంటి ప్రజాధనాన్ని ఇంతవరకు రికవరీ, అంటే మొన్నటికి వీళ్ళ ప్రభుత్వం అయిపోయేంత వరకు రికవరీ అయినటువంటి అవినీతి ప్రభుత్వం మొన్నటిదాకా నడిచింది.
అప్పటి వరదల్లో.
వాటి మీద కూడా మా ఇరిగేషన్ శాఖ మంత్రికి స్వయంగా మేము దీని మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రెండు కోట్ల యాభై లక్షలు ప్రజాధనం తిరిగి వాళ్ళ మీద రికవరీ చేయాలని చెప్పి ఏదైతే ఎస్ఎల్ఆర్ కంపెనీ గతంలో కొట్టుకుపోయినటువంటి చెక్ డ్యామ్ ప్లేస్లో ఎక్కడైతే బ్యారేజ్ కడుతుందో ఆ రెండు కోట్ల యాభై లక్షల ప్రజాధనం తిరిగి వాళ్ళ మీద రికవరీ చేయాలని చెప్పి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రారంభించిన నెల రోజులకే కుంగిపోయినటువంటి రో బ్రిడ్జికి సంబంధించినటువంటి అప్రోచ్ రోడ్డు, దాన్ని కూడా మేమే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిపక్ష పార్టీగా ఆ రోజు వెలుగులోకి తీసుకొచ్చినటువంటి దాన్ని కూడా మేము ఆర్అండ్బి మంత్రి గారికి దాని మీద విచారణ జరగాలి, దానికి సంబంధించినటువంటి నాణ్యత లోపంతో చేసినటువంటి ఆ పనులు వెంటనే రికవరీ చేయమని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్అండ్బి గెస్ట్ హౌస్ సంబంధించి ఎట్లా జరుగుతుంది విచారణ, స్మార్ట్ సిటీ పనులకు సంబంధించి ఎక్కడికక్కడ ఫుట్పాత్లు కొట్టుకుపోయి డ్యామేజ్ అయ్యి అశాస్త్రీయంగా నాణ్యత లోపంతో జరిగినటువంటి స్మార్ట్ సిటీ పనులకు సంబంధించి కూడా మేము సంబంధిత మున్సిపల్ శాఖకు ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంది కాబట్టి వారికి కూడా ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కూడళ్ల సుందరీకరణ పేరు మీద ఇష్టం వచ్చినట్టు అంచనాలు పెంచి దోచుకున్నటువంటి గత పాలకుల వాళ్ళు ఇప్పుడు ఉన్నప్పటికీ కూడా వీటన్నిటి మీద విచారణ జరగాలని చెప్పి మేము అందరికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. బండి ఎలుకలు బండెడు ఎలుకలు తిన్నటువంటి పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు మీటింగ్ పెట్టుకొని వినోద్ కుమార్, గంగుల కమలాకర్ దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. నేను స్మార్ట్ సిటీ తెచ్చినా అని చెప్పుకున్నటువంటి వినోద్ కుమార్ ఆ రోజు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకురావడం వల్లనే స్మార్ట్ సిటీకి అర్హత కలిగిందన్న సంగతి ఆయన మర్చిపోతా ఉన్నాడు, ఆయనకు తెలియదు. నేను స్మార్ట్ సిటీ తీసుకొచ్చినా అని చెప్పి మాట్లాడేటువంటి వినోద్ కుమార్ జరిగినటువంటి అవినీతిలో అశాస్త్రీయంగా జరిగినటువంటి దానిలో నువ్వు భాగస్వామ్యమా కాదా అని అడుగుతా ఉన్నావు మీ ప్రభుత్వం. అదేవిధంగా ఇవాళ ఈ అవినీతి కూపంలో భూ కబ్జాకు ఏ వన్ ఎవరో త్వరలో తెలియబోతా ఉంది. ఏ వన్ ఏ టూలు కూడా ఏ త్రీలు ఇవన్నీ కూడా బయటకు రాబోతున్నాయి. అప్పుడు మీ కథ ఏందో తెలుస్తా అని చెప్పి చెప్తా ఉన్నాం. విచ్చల విడిగా ఎట్లా వాడి తట్ల భూ కబ్జాలకు పాల్పడ్డటువంటి అందరినీ కూడా, ఇవాళ అవినీతికి పాల్పడ్డటువంటి అందరినీ కూడా, అదేవిధంగా శాసనసభ్యుడు గత మంత్రి వక్ఫ్ బోర్డు ప్రాపర్టీకి సంబంధించి దాన్ని కూడా బయటకు కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు, వాటన్నిటి కూడా బయటకు తీస్తాం. దీనిలో వన్ టూ త్రీ ఫోర్లు అన్నిటి కూడా మరి బయట తెచ్చేంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఊరుకోదని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా బండి సంజయ్ కుమార్ చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు. పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఇవ్వలేదు, లబ్ధిదారులను ఎట్లా సెలెక్ట్ చేస్తారు? పది సంవత్సరాలుగా చట్టా పట్టాలు వేసుకొని ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వంతో బీఆర్ఎస్కు బి టీమ్గా, బీజేపీకి బి టీమ్గా మీరు ఇద్దరుండి మరి ఎందుకు మాట్లాడలేరు? రేషన్ కార్డులు ఇస్తలేరని చెప్పి ఎందుకు మాట్లాడలే? స్మార్ట్ సిటీ పనులు ఎక్కడికక్కడ మరి డ్యామేజ్ అవుతూ ఉంటాయి, అశాస్త్రీయంగా నాణ్యత లోపంతో ఉండటం ఒక పార్లమెంట్ సభ్యుని ఎందుకు మాట్లాడలే?